శివసేన కాంగ్రెస్తో వ్యతిరేకంగా పుట్టినటువంటి పార్టీలు, తెలుగుదేశం అయినా శివసేన అయినా ఇవన్నీ కూడా రైటిస్ట్ సిద్ధాంతాలతో పుట్టిన పార్టీలు అవి.
హ్మ్. హ్మ్. అవును. అవును. యెస్. అవును.
ఆ రైటిస్ట్ సిద్ధాంతంతో పుట్టినటువంటి ఇక్కడేమో ఇదేమో ముస్లిం అపీజ్మెంట్ పాలిటిక్స్ వైపుకు పోతున్నారు టీడీపీ వాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాంటి క్యారెక్టర్లు కాదు అక్కడ.
హ్మ్.
కానీ వాళ్ళు మొట్టమొదటిసారి అపీజ్మెంట్ పాలిటిక్స్ వైపు వెళ్ళారు.
హ్మ్. హ్మ్.
అంటే వాళ్ళ ఓటరే ముస్లిం అపీజ్మెంట్ పాలిటిక్స్ని వ్యతిరేకించే ఓటర్.
హ్మ్.
వాళ్ళందరూ రేపు పొద్దున గెలవాలి కదా.
హ్మ్.
ఓడిపోయే పరిస్థితి వస్తే ఏంటి ప్రయోజనం? కాంగ్రెస్ అయిపోతే శివసేన రేపు పొద్దున వాళ్ళు బతుకులు బస్ స్టాండ్ అయిపోతుంది.
అవును.
కాబట్టి షిండే యువతలకు వచ్చాడు. బీజేపీ పట్టురాలి అతన్ని.
హుహు. హుహు.
అతనికి ఆ ఏరియాలో ఉండే ప్రతి ఒక్కడికి భయం ఉంటుంది.
హ్మ్.
ఏంద్ర మనమేమో హిందుత్వలో ఉన్న బీజేపీని వదిలేసి అందులో బీజేపీతో కలిసి పొత్తులో గెలిచారు.
హ్మ్. అవును.
పొత్తులో గెలిచిన వాళ్ళు పొత్తుకు మోసం చేసి అవతల కాంగ్రెస్తో సాగుతూ ఉంటే కాంగ్రెస్ రోజు వెన్నుపోటు పొడుస్తుంది.
హ్మ్. అదే. హ్మ్.
అలాంటప్పుడు అందులో చివరికి ఉద్ధవ్ థాకరే చేతనే చివరికి అదేది తీవ్రవాది సమాధిని సందర్శింపజేశారు.
హ్మ్. హ్మ్. అవును.
అలాంటి దరిద్రాన్ని గురించి ఇక్కడ మెయిన్ పాయింట్ అనమాట.
హ్మ్. కానీ సరైన సమయంలో సరైన సపోర్ట్ అయితే ఇచ్చేసారు షిండేకి బీజేపీ. ఆయన సీఎం అయిపోయాడు. ఇక ఫైనల్‌గా ఏంటంటే నారా లోకేష్ తనను తాను వ్యక్తిగతంగా ప్రూవ్ చేసుకుని, బిల్డ్ చేసుకునే ప్రయత్నం మోడీ ముందు నిన్న సక్సెస్‌ఫుల్‌గా చేశారు.
ఖచ్చితంగా దానికి తగ్గట్టుగానే ప్రవర్తించాడు, హుందాగానే ప్రవర్తించాడు.
హ్మ్.
మోడీ కూడా పక్కకు పిలిచి మాట్లాడాడు కదా, పక్కన దగ్గరికి పిలిచి పక్కన కూర్చోబెట్టుకుని మాట్లాడి ఆశీర్వదించినట్టు రకంగా.
హ్మ్. హ్మ్. ఒక రకంగా భవిష్యత్తు నాయకుడు టీడీపీకి.
అంతే.
అదే.